హాయ్ ఫ్రెండ్స్, మీరు వీడియో చూసిన విధంగా అయితే ఈరోజు రూఫ్ లైట్ అయితే వేసాము. రూఫ్ లైట్ అయిపోయాక ప్రొఫైల్ లైట్, స్పాట్ లైట్ అయితే ఉన్నాయి. అందుకు కూడా కనెక్షన్ వేయాలని చెప్పి అయితే అనుకున్నాము. ఇంకా అందులోనూ లైట్స్ ఉన్నాయి, ప్లస్ ప్రొఫైల్ లైట్ కూడా మెటీరియల్ ఉంది కాబట్టి ఇద్దామని చెప్పి అనుకున్నాం. ఇక్కడ స్పాట్ లైట్ కంపెనీ వచ్చేసి క్రాంప్టన్ అనమాట. క్రాంప్టన్ అయినా బాగుంటుంది కంపెనీ, ఎందుకంటే యూజ్ చేస్తుంటాం, బాగానే బాగానే ఉంటుంది. ఈ లైట్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఎక్కడంటే అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. స్పాట్ లైట్ కూడా కలర్ అనేది బాగానే ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇది ఇది వచ్చేసి ప్రొఫైల్ లైట్ అన్నమాట. ప్రొఫైల్ లైట్ అంటారు కొంతమంది, స్ట్రిప్ లైట్ అంటారు, ఎవరు ఏదో ఇష్టం వచ్చిన విధంగా అయితే పిలుస్తారు. మేమైతే ఎక్కువ ప్రొఫైల్ లైట్ అని చెప్పి అంటాము. ఇది వచ్చేసి ఫైవ్ మీటర్స్ ఉంటుంది. ఫైవ్ మీటర్స్ ప్రొఫైల్ లైట్ అనమాట. అంటే ప్రతి ఒక్కటి ఫైవ్ మీటర్సే ఉంటుంది, కాకపోతే నేను చెప్తున్నాను అంతే. తర్వాత లాస్ట్లో ఇక్కడ స్పాట్ లైట్స్, ప్రొఫైల్ లైట్ పెట్టాక అయితే మీకు చూపిస్తానని ఇక్కడ చూడండి. ఇక్కడ రెండు ఈ రెండు ప్రొఫైల్ లైట్, స్పాట్ లైట్ అయితే వెలిగించేసి కనెక్షన్ ఇచ్చేసినాం. అయితే లాస్ట్లో ఇంకా రెండు అయితే బాకీ ఉండే, అవి పెడదామని చెప్పి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇక్కడ షాపులో ఎక్కడ దొరకలేదు కాబట్టి మనం కనెక్షన్ ఇచ్చినాక వెలిగిపోతే మనం ఊరుకుంటామా, పానం ఊరుకోదు కాబట్టి కనెక్షన్ ఇచ్చేసి వెలిగి శాంపుల్ కోసానికి చూపిస్తాను.